ఈరోజు ఏం కూర చేస్తున్నావమ్మా?
పచ్చి మామిడికాయతోటి చేపల పులుసు చేస్తున్నాను. ముందుగా తాలింపు వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం లైట్గా వేగిన తర్వాత కొంచెం లైట్గా వేగినాక టమాటా పచ్చిమిర్చి వేస్తున్నాను. అవి కూడా కొంచెం లైట్గా వేగాలి. తర్వాత కొంచెం కరివేపాకు, ఇప్పుడు చేప ముక్కలు వేస్తున్నాను. తర్వాత సరిపడినంత ఉప్పు, కావలసినంత కారం, పసుపు, ఈ మొత్తం కలిసేటట్టు కలిపెట్టుకోవాలి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొంచెం ఉప్పు కారం పట్టేదాకా అట్లా కొంచెం మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు. తర్వాత చింతపండు కలిపి పెట్టుకుని ఆ పులుసు పోస్తున్నాను. ఆ పులుసు పోసి కొంచెం వాటరు, సరిపడినన్ని వాటర్ పోస్తున్నాను. ఒక్కసారి అటు ఇటు కొంచెం కలిపెట్టుకొని ఇప్పుడు మసాలు ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, తెల్లగడ్డ, అల్లం మసాలా వేసి పక్కన పెట్టేసాను. కొంచెం లైట్గా వేగిచ్చి పక్కన పెట్టాను. ఇప్పుడు పచ్చి మామిడికాయ వేస్తున్నాను. మామిడికాయ ముందే వేయకూడదు, కొంచెం ఉడికిన తర్వాత వేసాను. ఇప్పుడు మళ్ళా మసాలా వేసేస్తున్నాను. అయిపో వచ్చింది కూర. ముక్క చెదిరిద్ది కాబట్టి లైట్గా అట్లా అట్లా కుదుపుకుంటే సరిపోద్ది. అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే బాగుంది. చూడు, టేస్ట్ చేసి శిరీష.